ఇదే osmaniauniversity సాక్షిగా చెప్తున్నా, తీన్మార్ మల్లన్న ఓటమి ఖాయమైంది. ఇన్ కేస్ తీన్మార్ మల్లన్న కనుక నేను ఓటేస్తే నా చెప్తాను నేనే కొట్టుకున్నట్టు అని మళ్ళీ చెప్తున్నా నేను. ఎందుకంటే ఒక బ్రోకర్ ఈరోజు జనాల గురించి మాట్లాడలేకపోతున్నాడు, జీవో పార్టీ అభ్యర్థుల గురించి మాట్లాడలేకపోతున్నాడు, ప్రభుత్వాన్ని జాకీలు పెట్టి లేపుతున్నాడు. ప్రభుత్వం తప్పు చేసినా సరే ఆ ప్రభుత్వాన్ని సమర్థిస్తున్నాడు, తప్పులను సమర్థిస్తున్నాడు తప్ప ఈరోజు ప్రభుత్వాన్ని ప్రశ్నించడం లేదు తీన్మార్ మల్లన్న. మేము ఎలా ఓటేయాలి తీన్మార్ మల్లన్నకు? బ్రోకర్ ఈరోజు జర్నలిజం అంటే విలువలతో కూడుకునే జర్నలిజం. మీరు చేస్తున్నారు జర్నలిజం, అదొక విలువలతో కూడుకున్నది జర్నలిజం. ఈరోజు రిపోర్టర్లు ఎండ అనక వాన అనక చలనక, వాన కొడితే వాన ప్లేస్ ఆ దగ్గరికి, నీళ్ళు వస్తే వరదలు వస్తే వరదలు వచ్చిన దగ్గరికి, ఎండ కొడితే ఎండున్న దగ్గరికి, వాళ్ళు ఎలా కల్మషం లేకుండా ఎలాంటి ఆర్థిక లావాదేవీలు లేకుండా వాళ్ళు డైరెక్ట్ ఆ ప్లేస్లో వెళ్ళి ఎండనగా వాననగా చలనగా ఆ ప్లేస్లో పోయి రిపోర్టర్లు ఈరోజు అక్కడ న్యూస్ రాసి ఈరోజు వార్తా పేపర్లో పబ్లిష్ చేపిస్తే ఆ న్యూస్ను ఒక ఎంటీ ఒక స్క్రీన్ ముందు పెట్టుకొని కామెడీ చేసుకుంటూ మాట్లాడుతున్నాడు. అంటే జర్నలిజం ఒక విలువలను తుంగలో తొక్కిన వ్యక్తి తీన్మార్ మల్లన్న, భూదందాలు చేసిన వ్యక్తి తీన్మార్ మల్లన్న. అతని దగ్గరికి ఎవరైతే మాకు న్యాయం చేయడానికి వస్తే వాళ్ళనే రివర్స్ బెదిరించి ఈరోజు డబ్బులు లాక్కున్న వ్యక్తి ఈరోజు తీన్మార్ మల్లన్న. అలాంటి వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ నిలబెట్టింది. కొంచెమైనా ఈరోజు కాంగ్రెస్ ఉత్తమ్ కుమార్ రెడ్డిని, రాజగోపాల్ రెడ్డిని, ఈరోజు వరంగల్ కాంగ్రెస్ కార్యకర్తలను, ఖమ్మం కాంగ్రెస్ కార్యకర్తలు, ఈరోజు ఇలాంటి బడా నాయకులను, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా తిట్టిన వ్యక్తి తీన్మార్ మల్లన్న. అలాంటి వ్యక్తిని ఎలా యాక్సెప్ట్ చేస్తారు? ఈరోజు కాంగ్రెస్ నాయకులు కూడా యాక్సెప్ట్ చేయని పరిస్థితి తీన్మార్ మల్లన్నను.
సో రాకేష్ రెడ్డి గురించి మాట్లాడాలనుకుంటే మీ మాటలో రాకేష్ రెడ్డి గురించి ఏం చెప్తారు?
ఒక న్యూట్రల్ క్యాండిడేట్గా osmaniauniversityలో చదువుతున్న విద్యార్థిగా ఈరోజు రాకేష్ రెడ్డి గారి గెలుపు ఖాయమైంది. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎన్నికల్లో రాకేష్ బిట్స్ పిలానీలో చదువుకున్నటువంటి ఎడ్యుకేటెడ్ పర్సన్ రాకేష్ రెడ్డి గారి గెలుపు ఖాయమైందని osmaniauniversity సాక్షి.